మన Venkatagiri నియోజకవర్గ సమన్వయకర్త, తిరుపతి జిల్లా అధ్యక్షులు మన రామ్ కుమార్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు, రాజ్యలక్ష్మి అమ్మగారి బిడ్డ కుమారుడైనటువంటి రామ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు Venkatagiri ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మన Venkatagiri కాన్స్టిట్యున్సీకి వచ్చి సమన్వయకర్తగా వచ్చి ప్రతి గడప గడప తొక్కి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు నేను మాట్లాడే మనిషిని కాను, పని చేసి చూపిస్తాను అనే విధంగా పని చేస్తూ ఆయన చేసే పనిలో కూడా ఎంత నిజాయితీ ఉందనేది మనం అందరం చూస్తున్నాం. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి అన్న గారిని మనం అందరం కూడా ఆశీర్వదించి రేపు మనం రాబోయే ఎలక్షన్స్లో మంచి మెజార్టీతో అన్నను గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సీఎంగా మనం మంచి మెజార్టీతో why not 175 అనే నిదానంతో మనం ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మీ దేవికా చౌదరి, రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి.